నేడు ఈ స్వతంత్ర దినో.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, హౌసింగ్ బోర్డు కాలనీ ముప్పై నాలుగు ముప్పై ఐదు వార్డుల్లో వచ్చేసిన పుర ప్రముఖులకు, అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వలవల బాబ్జీ గారికి, అలాగే తెలుగు యువత రిక్షా యూనియన్ సంఘం వారు అధ్యక్షులు కళ్యాణం రామచంద్రరావు గారికి, అలాగే పార్టీల పరంగా కాకుండా ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి పత్రికా మిత్రులకు, అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. ఇప్పుడు ఇంతకు ముందు మాట్లాడినటువంటి వారందరూ కూడా చక్కగా వివరించారు. మనం ఈ రోజు ఇంత హ్యాపీగా ఇంత సంతోషంగా ఉన్నాము అంటే ఎంతో మంది మహానుభావులు త్యాగం త్యాగఫలమై వాళ్ళు మనం ఇవాళ అనుభవిస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఇక్కడ ఈ గాంధీ గారి విగ్రహాన్ని నేను మా నాన్నగారి పేరున నేను ఇవ్వటం జరుగుతుంది. అది ఇక్కడ స్తూపం కట్టించి అక్కడ పెట్టాలనేది నేను సభాముఖంగా గత అందరి ముఖంగా నేను చెప్పడానికి తెలియజేస్తున్నాను. అలాగే మరొక్కసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చిన్నారులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. జై హింద్.
నాయుడు గారి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మన రోడ్ల వ్యవస్థ పూర్తిగా పాడైపోయిన పరిస్థితుల్లో మరి కేంద్ర ప్రభుత్వం నుంచి గడ్కరీ గారు అనేక ప్రాజెక్టులు మరి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. ఈవేళ మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఒక్కసారి ఆలోచిస్తే చాలా పరిణామాలు తేడా వస్తాయి. చాలా అభివృద్ధిలోకి ఆంధ్రప్రదేశే కాదు, మరి ప్రపంచ పటంలో భారతదేశం నెంబర్ వన్ దేశంగా రాబోతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక్కడ హౌసింగ్ బోర్డులో మరి ఇక్కడ డ్రైన్లు, కొన్ని రోడ్లు మిగిలిపోయిన పరిస్థితులు ఉన్నాయి. పార్కులు కూడా పాడు చేసేసిన పరిస్థితులు ఉన్నాయి. పార్కుల్లో కూడా అవన్నీ కూడా పునరుద్ధరణ జరుగుతుంది. మున్సిపాలిటీకి వచ్చే ఆదాయమే కాక ఏదైనా గ్రాంట్లు కూడా తీసుకొచ్చి ఇక్కడ మన శాసనసభ్యుల ద్వారా రాబోయే ఎన్నికల్లో మళ్ళీ ఇక్కడ మున్సిపాలిటీని గెలిపించి ఖచ్చితంగా ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా చేసే బాధ్యత, అలాగే మంచినీరు కూడా మరి రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఆల్రెడీగా టెండర్ కేకేయడం జరిగింది. అది ఒక సంవత్సరంలో పూర్తిగా పూర్తి కానుంది. వచ్చే రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏ ప్రాంతంలో కూడా వాటర్ వెళ్ళలేదు అనే పరిస్థితి లేకోకుండా మరి హౌసింగ్ బోర్డుకి పూర్తి సప్లై చేయిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన మరి అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని హౌసింగ్ బోర్డు కాలనీలో తెలుగు తల్లి రిక్షా కార్మికుల సంఘం అధ్యక్షులైన కళ్యాణ రామచంద్ర గారి ఆధ్వర్యంలో ఈ రోజున మన స్వాతంత్ర దినోత్సవ వేడుకను ఆ తాడేపల్లిగూడెం హౌసింగ్ బోర్డు వాసులందరికీ కూడా కల్పించినందుకు వాళ్ళందరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పూ- పూజ్యులు గౌరవనీయులు వలవల మల్లికార్జునరావు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కన్వీనర్ గారైన ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి వచ్చి వచ్చిన ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు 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 పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎడ్లపల్లి శ్రీనివాస్ గారికి, విజయ మేడం గారికి, అలాగే మన మాటూరు సుబ్రహ్మణ్యం గారికి, అలాగే మురళి గారికి, సంతక రమణ గారికి, అలాగే నాయుడు గారికి, ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు చేసేవారు ముఖ్యంగా అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నా యొక్క అభినందనలు.